Pen power న్యూస్కు స్వాగతం. నర్సీపట్నంలో శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. శారదానగర్ బైపాస్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ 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 వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో మూడు రోజులుగా స్వామివారి ఉత్సవాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. తొలి రోజు క్షీరాభిషేకం, రాహుకేతువుల పూజలతో ఉత్సవాలు మొదలయ్యాయి. రెండవ రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవం నయనానందకరంగా జరిగింది. మూడవ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి పురస్కరించుకుని స్వామివారికి సామూహిక అభిషేకాలు నిర్వహించారు. వేకువజాము నుండే స్వామి దర్శనానికి భక్తులు బారులు తీరారు. నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు సతీ సమేతంగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. భక్తులు తాకిడి ఎక్కువగా ఉండడంతో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పోలీసులు సహకారం అందించారు. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఆలయ కమిటీ వారు తీర్థప్రసాదాలు అందజేశారు. అనంతరం స్వామివారి ఆలయం వద్ద భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
స్వామి దేవాలయంలో పంతులు గారు దర్శనం తర్వాత
అలాగే అలాగే అడుగుతాను, చాయ్ చెప్తాను. అలాగే అలాగే.
ప్రతి ఒక్కరు గోత్రనామాలు రాయించుకుని ప్రయత్నించవలసిందిగా కోరుతున్నాము. అమ్మ పుష్పాలు చెల్లప్పుడు పట్టుకుని పైకి వెచ్చించండి. ఆగండమ్మా.
శ్రీ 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 వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కొరిఘట్టం బైపాస్ రోడ్లో వేంచేసి ఉన్న సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం నందు సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవములు తేదీ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై ఆరు వరకు కూడా జరుగుతున్నాయి.
స్వాతంత్ర సత్యవతి. ఓకే ఓకే. శంకరనామధేయస్య సకుటుంబానాం పరివారస్య సింహాద్రినామధేయస్య బుచ్చి అమ్మనామధేయస్య పరివారస్య బ్రహ్మణేశ్వరనామధేయస్య శంకరనారాయణ సహకుటుంబానాం
ఇందులో భాగంగా ఇరవై నాలుగో తారీఖు స్వామివారికి అరవై లీటర్ల పాలతో క్షీరాభిషేకం మరియు భక్తులచే సామూహిక రాహుకేతు పూజలు మరియు సుబ్రహ్మణ్య స్వామి వారి హోమం నిర్వహించడం జరిగింది.
తేజో ధర్మ ప్రదర్శగోత్రస్య నందకుమారనామధేయస్య నాగ సురేంద్రనామధేయస్య సకుటుంబస్య
అలాగే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది.
పరివారస్య దివ్యాంజలినామధేయస్య సకుటుంబస్య
ఈరోజు షష్ఠిని పురస్కరించుకున్న సుబ్రహ్మణ్య షష్ఠి మహాపర్వదిన సందర్భంగా తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా స్వామివారికి అభిషేకములు అర్చనలు జరుగుతున్నాయి.
మీకు ఉన్నదేంటి చూడండి. యజమానస్య ప్రియ మహాప్రగోత్రస్య రామ రాఘవనామధేయస్య సకుటుంబస్య
అలాగే ఈరోజు మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
యజమానస్య పరివారస్య నానాజీనామధేయస్య సహకుటుంబానాం
ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు సహకరించిన భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చే అన్నప్రసాద వితరణ స్వామివారి అన్నప్రసాదం తీసుకుని స్వామివారిని దర్శించి రాహుకేతు దోషాలు, కుజ దోషాలు, సర్పదోషాలు నివారించుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం.
నేనే తీసుకోండి. పరివారస్య రమేశామధేయస్య బంధునామధేయస్య సహకుటుంబానాం శ్రీమాన్ మార్కండేయగోత్రస్య మధునామధేయస్య సహకుటుంబస్య పరివారస్య ఉమా.
ఓం శరవణ భవాయ నమః.